నుంచి మీరు పదిహేనుకు తగ్గించారు.
విశాఖపట్నం కమిషనర్ ఒక ఐపీఎస్ అధికారి అయ్యి కూడా వైఎస్ జగన్ ప్రతిపక్ష నేత కాదని, ఆయన కేవలం ఎమ్మెల్యే మాత్రమేనని వ్యాఖ్యానించడం తగదని వైఎస్ఆర్సీపీ విశాఖ జిల్లా అధ్యక్షుడు కేకే రాజు విమర్శించారు. కేజీహెచ్ ఆసుపత్రికి ఒక ఎమ్మెల్యే వస్తే కమిషనర్ స్వయంగా వచ్చి పర్యవేక్షిస్తారా అని ప్రశ్నించారు. అధికార స్థానంలో ఉన్నవారు రాజకీయ పక్షపాతం చూపడం బాధాకరమని పేర్కొన్నారు.
ఎందుకు వచ్చారు కేజీహెచ్కి? ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యుండి, సీనియర్ ఐపీఎస్ అయ్యుండి నేను కేజీహెచ్ మీరు కేజీహెచ్ దగ్గరికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేత కాదు, ఎమ్మెల్యే అని. ఎమ్మెల్యే అయితే మీరు ఎందుకు వచ్చారు కేజీహెచ్కి? ఒక ఎమ్మెల్యే వస్తే మీరు కేజీహెచ్ దగ్గరికి వచ్చి మీరు భద్రత కల్పిస్తారా? కేజీహెచ్ దగ్గరికి వచ్చి ఒక సిపి ఎప్పుడైనా ఒక ఎమ్మెల్యేలకి స్థాయి ఎమ్మెల్యేల స్థాయి వ్యక్తులకు వచ్చి అక్కడ నుంచుని పర్యవేక్షిస్తారా? అంటే మీరు అధికారం చంద్రబాబు నాయుడికి శాశ్వతం అనుకుని, కూటమి ప్రభుత్వానికి అధికారం శాశ్వతం అనుకుని మీరు ఈ విధంగా మాట్లాడటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని బెదిరించడం మీకు తగదు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ప్రజాభిమానాన్ని మీరు చూశారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చే అభిమానులు కానీ నాయకులు కానీ మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించి ఆపలేరు. విశాఖపట్నం సిపి గారు ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యుండి, సీనియర్ ఐపీఎస్ అయ్యుండి నేను కేజీహెచ్ మీరు కేజీహెచ్ దగ్గరికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేత కాదు, ఎమ్మెల్యే అని. ఎమ్మెల్యే అయితే మీరు ఎందుకు వచ్చారు కేజీహెచ్కి? ఒక ఎమ్మెల్యే వస్తే మీరు కేజీహెచ్ దగ్గరికి వచ్చి మీరు భద్రత కల్పిస్తారా? కేజీహెచ్ దగ్గరికి వచ్చి ఒక సిపి ఎప్పుడైనా ఒక ఎమ్మెల్యేలకి స్థాయి ఎమ్మెల్యేల స్థాయి వ్యక్తులకు వచ్చి అక్కడ నుంచుని.